వేల సంవత్సరాల సంస్కృతి సాంప్రదాయాలకు, Sanatana Dharmaనికి సజీవ సాక్ష్యంగా నిలిచిన భారతావని సంగీత, సాహిత్య, చిత్ర, నృత్యరంగం వంటి చతుషష్ఠి కళలలో నేటి ప్రపంచ పటంలో తనదైన అరుదైన స్థిరమైన అనన్య సామాన్యమైన స్థానాన్ని నిలబెట్టుకుంది. ఉదాహరణకి నాట్యరంగాన్ని ఎంచుకుంటే భారతదేశం నలుచెరగుల భరతనాట్యం, కథాకళి, కూచిపూడి, ఒడిస్సీ, మోహినియాట్టం వంటి నాట్యాలే కాకుండా కొండ ప్రాంతాలలో, గిరిజన ప్రాంతాలలో ప్రధాన నృత్య రీతులైన వివిధ రకాల లంబాడా డ్యాన్స్, అలాగే ధీంసా డ్యాన్స్ వంటి విభిన్నమైన నాట్య పద్ధతులు మనకు గుర్తుకు వస్తాయి. దక్షిణ భారతదేశానికే వన్నె తెచ్చిన కూచిపూడి నాట్యం కళాభిమానులకు వీనుల విందును చేకూరుస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లాలో గల కూచిపూడి అనే గ్రామం ప్రపంచవ్యాప్త ప్రఖ్యాతి పొందడానికి కూచిపూడి నాట్య కళాకారుల చక్కటి ఆహార్యంతో కూడిన అభినయం, నర్తన, అద్భుతమైన హస్తముద్రలు, పాదముద్రలు ఇలా అనేక ప్రత్యేకతలే కారణం. ఈ కూచిపూడి నాట్య విధానాలలో విలక్షణమైనది, విశిష్టమైనది సత్యభామ నాయికగా గల భామా కలాపం, గొల్ల కలాపం, అలాగే యక్షగానం ప్రసిద్ధి నొందాయి. యక్షగానం ప్రధానంగా పంచసూత్రాలపై ఆధారపడినదని పెద్దలు చెబుతారు. నాట్యంతో పాటు లాస్యం, నృత్యం, నృత్తం ఎంత ప్రాధాన్యమో తాండవం కూడా అంతే ప్రాధాన్యత గల అంశం. నాట్యశాస్త్ర ప్రకారం కూచిపూడి యక్షగానాలలో ఆంగిక, వాచక, సాత్విక ఆహార్యాలకు లభించిన ప్రాధాన్యత ఈ నాట్యశైలికి ఒక అద్భుతమైన వరంగా చెప్పుకోవచ్చు. కూచిపూడి నాట్యశైలి పదిహేనవ శతాబ్దం నుంచే అత్యధిక ప్రాచుర్యం పొంది ప్రధానంగా పురుషులు మక్కువ చూపడమే కాకుండా ఈ నాట్యశైలిలోని విభిన్నమైన రీతులను లోతుగా అధ్యయనం చేసి నాట్యాన్ని ఆమూలాగ్రం ఆస్వాదించేలా వారు ప్రదర్శనలను ఊరూరా ప్రచారం చేసేవారు. కాలచక్రం తిరుగుతున్న కొద్దీ స్త్రీలు కూడా రంగప్రవేశం చేసి పురుష నాట్య కళాకారులకు ఏమాత్రం తీసిపోని విధంగా తమను తాము సంపూర్ణంగా తీర్చిదిద్దుకుని ప్రపంచవ్యాప్తంగా కూచిపూడి నాట్య పతాకను ఎగురవేయడం ఒక చారిత్రాత్మక ఘట్టం. వేల సంవత్సరాల క్రితమే భరతమునీశ్వరుడు నాట్యశాస్త్రాన్ని మనకు అందించారు. నృత్యం ఎలా ఉండాలి, శాస్త్రీయ పద్ధతులు, అనుసరించవలసిన ప్రమాణాలు, వాటి వివరణ విపులంగా ఈ గ్రంథంలో పొందుపరిచినట్లు చరిత్రకారుల అభిప్రాయం.
పదిహేనవ శతాబ్ది నాటికే అందుబాటులో గల ప్రాచీన రాజశాసనాలలో ఈ నాట్య వైభవం గురించి పేర్కొన్నారు. ఆనాటి ప్రజా జీవన విధానంపై ఒక సమగ్ర పరిశీలనగా ఈ నాట్య ప్రదర్శనలను భావించిన ఆనాటి ప్రభువులు ప్రజోపయోగకరమైన అనేక విధానాల రూపకల్పన గావించినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. శాతవాహనుల కాలం నుంచి ఈ నృత్యరీతికి విశేషమైన ఆదరణ, తద్వారా ప్రాచుర్యం లభించాయని చరిత్రకారుల అంచనా. ఈ నృత్యంలో ప్రధానమైన మార్పులను పదిహేనవ శతాబ్దంలో శ్రీ Siddhendra Yogi కూచిపూడి కేంద్రంగా ఆరంభించారు. ప్రథమంగా వినాయకుని ఆరాధనతో ప్రారంభమయ్యే నాట్య ప్రదర్శన తదనంతరం వివిధ దేవీ దేవతారాధన చేయడం ఆనవాయితీ. ప్రతి పాత్రధారి నాట్యం చేసే సమయంలో ధారవు అన్న నాట్యరూపం ద్వారా పరిచయ వాక్యాలు వల్లెవేస్తారు. కథ ప్రారంభ సమయంలో ప్రధాన గాయకుడు లేదా గాయకురాలు కర్ణాటక సంగీతం ప్రధానమైనటువంటి కీర్తనలని ఆలపిస్తారు. ఈ ప్రక్రియను నట్టువాంగం అని పిలుస్తారు. సంగీత వాయిద్యాలైన వేణువు, తంబూరా కూడా కాలక్రమేణా కూచిపూడి నాట్య ప్రదర్శనలో మృదంగంతో పాటు సమాన స్థాయిని అందుకున్నాయని చెప్పాలి. కూచిపూడి నాట్యంలో ప్రధానమైన భామా కలాపం, గొల్ల కలాపం భాగవత సంబంధిత గాథలుగా ప్రాచుర్యం పొందాయి. అటు పిమ్మట సుప్రసిద్ధమైన నాట్యరీతి తరంగం కూడా చూపరులకు విశేషమైన ఆశ్చర్యాన్ని, ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఈ తరంగం ప్రక్రియలో కళాకారులు ఒక ఇత్తడి పళ్ళెం అంచులపై తమ రెండు పాదాలను ఉంచి, తమ రెండు అరచేతులపై వెలిగించిన దీప ప్రమిదలను ఉంచి, శిరస్సుపై ఒక నీటి చెంబును పెట్టుకుని మూడింటిని సమతుల్యం చేసుకుంటూ నాట్యం చేయడం ఒక అపూర్వ ఘట్టం. కూచిపూడి నాట్యరీతిపై అభినయ దర్పణం, అలాగే నందికేశ్వర భరతార్ణవ అనబడే గ్రంథాలు ఎప్పటికీ నిలిచి ఉంటాయి. ఈ గ్రంథాల ద్వారా ఈనాటికి సాంప్రదాయ నృత్యరీతి, సాధారణ మరియు కాళికా నృత్యరీతులు కళాభిమానులను ఆకట్టుకుంటూనే ఉన్నాయి. ఇక చరిత్రలోకి చూస్తే శ్రీ వేదాంతం లక్ష్మీనారాయణ శాస్త్రి గారు కూచిపూడి నాట్యానికి చేసిన సేవలు ప్రాతస్మరణీయములుగా చెప్పక తప్పదు. శ్రీ శాస్త్రి గారు శ్రీ నారాయణ తీర్థుల తరంగం, శ్రీ జయదేవుని అష్టపది, మహాకవి క్షేత్రయ్య పదములు, అలాగే కృష్ణ కర్ణామృతం, పుష్పబాణ విలాసం శ్లోకాలు ఇలా వివిధములైన ప్రక్రియలను పరిశీలించి వాటిని క్రోడీకరించి కూచిపూడి శైలికి అనుసంధానం చేయడంలో విశేషమైన కృషి చేశారన్నది చారిత్రక సత్యం. ఆ రోజుల్లో చింతావారు, తాడేపల్లివారు, భాగవతుల వారు మొదటి తరం నాట్యాచార్యులుగా, గురువులుగా తమ సేవలను అందించి ధన్యులైనారు. ఆ పరంపరలోనే ఆనాటి శ్రీ వేదాంతం సత్యనారాయణ శర్మ గారు, శ్రీ Vempati చినసత్యం గారు మొదలైన నాట్య గురువుల నుంచి ఈనాటి శ్రీమతి శోభానాయుడు, శ్రీ నటరాజ రామకృష్ణ గారు, అలాగే శ్రీమతి మంజు భార్గవి, శ్రీమతి పద్మజారెడ్డి, శ్రీ రాజారెడ్డి, శ్రీమతి రాధారెడ్డి గారు ఇలా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఎందరో కళాకారులు మహానుభావులుగా కీర్తించబడి కూచిపూడి నాట్యానికి తమ వంతు కృషిని దీక్షతో యజ్ఞంలా నిర్వహించడం ద్వారా తమ జీవన గమనంలో నిష్ణాతులైన కళాకారులకు, గురుతుల్యులుగా మార్గదర్శనం చేశారు. తరతరాలుగా ఈ విలువైన కూచిపూడి నాట్య సంపద ప్రపంచం నలుమూలలా విస్తరిస్తూనే ఉంది. అనంతమైన ఈ నాట్యకళ అజరామరమైనది. తెలుగువారి సంగీత, సాహిత్య, నృత్య వైభవాన్ని కళ్లకు కట్టినట్లు అద్భుతమైన హస్తముద్రలు, పాదముద్రలు, అందమైన ఆహార్యం, ఇలా ఎన్నో ప్రత్యేకతలు ఉన్న కూచిపూడి నాట్యాన్ని మనమందరం ఆదరిద్దాం. ఇటువంటి కళారూపాలను పోషించి ఆనందిద్దాం. ఇతరులకు స్ఫూర్తిదాయకులమవుదాం.